25 సంవత్సరాల క్రితం చనిపోయిన కొడుకు sp గా మారి తమ ఇంటికి వచ్చినప్పుడు తల్లిదండ్రులు అనుమానంతో కన్న కొడుకుని బయటికి పంపించేస్తారు. అసలు వాళ్ళ మధ్య ఏం జరిగింది, ఆ తర్వాత ఎస్పీ ఏం చేశాడో వింటే మీరు కూడా ఆశ్చర్యపోతారు. ఈ యథార్థ సంఘటనను ప్రారంభించే ముందు వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఈ సంఘటన 2001లో మధ్యప్రదేశ్లోని ఒక చిన్న పట్టణంలో జరిగింది. అక్కడ ఉమాశంకర్ శాస్త్రి అనే సిద్ధాంతవాది నివసించేవాడు. ఉమాశంకర్ సావిత్రి అనే ఆవిడను వివాహం చేసుకున్నాడు. వాళ్ళకి అఖిల్ అనే ఒక చక్కటి కొడుకు పుట్టాడు. 2001లో అఖిల్ వయసు 5 సంవత్సరాలు మాత్రమే. ఉమాశంకర్ సావిత్రి ఒకరోజు ఇలా అనుకుంటారు, మన అబ్బాయిని మనము తీర్థయాత్రలకు ఎందుకు తీసుకువెళ్ళకూడదు అనుకుంటారు. ఎందుకంటే తనకు కొడుకు పుడితే గంగోత్రి చార్ధామ్ యాత్రకు తీసుకుని వస్తామని, ఉత్తరాఖండ్లో ఉన్న తమ కులదేవత ఆలయాన్ని కూడా సందర్శిస్తామని ఉమాశంకర్ ప్రతిజ్ఞ చేశాడు. ఆ మొక్కు చెల్లించడం కోసం ఆ సమయంలో ఉమాశంకర్ తన భార్య 5 ఏళ్ల కుమారుడితో కలిసి ఉత్తరాఖండ్లోని చార్ధామ్ తీర్థయాత్రకు వెళ్లారు. ఆ చార్ధామ్ ప్రయాణంలో ఉమాశంకర్ తన అత్యంత విలువైన వస్తువుని అంటే తన బిడ్డను పోగొట్టుకున్నాడు. వాస్తవానికి చార్ధామ్ యాత్రకు వెళుతుండగా ఉమాశంకర్ సావిత్రి ప్రయాణిస్తున్న బస్సు ప్రమాదానికి గురి అయింది. ఆ ప్రమాదంలో ఉమాశంకర్ సావిత్రి ప్రాణాలతో బయటపడ్డారు. కానీ వాళ్ళ 5 ఏళ్ల కుమారుడు మరణించాడు. ఆ సమయంలో వారి పరిస్థితి ఎలా ఉంటుందో ఇప్పుడు ఎవ్వరూ ఊహించలేరు. ఒక్కగానొక్క కొడుకును కోల్పోయినప్పుడు వాళ్ళు చాలా విచారంగా ఉన్నారు. ఇక ఆ దేవుణ్ణి తిట్టడం ప్రారంభించారు. ఓ దేవుడా, మేము నిన్ను దర్శించుకోవడానికి నీ దగ్గరకు వస్తున్నాం, కానీ నువ్వు మా ఆనందాన్ని మా నుంచి లాగేసుకున్నావు అని వారు ఎంతో దుఃఖించారు. ఆ ప్రమాదంలో ఉమాశంకర్ సావిత్రి తమ కొడుకు కోసం చాలా వెతికారు. కానీ తనకు ఎక్కడా కూడా వారి కొడుకు దొరకలేదు. చిన్నబాబు కదా, దొర్లి కొండ మీద నుండి పడి చనిపోయి ఉంటాడని కొందరు, నదిలో పడి కొట్టుకుపోయినట్లు మరికొందరు చెప్పారు. ఉమాశంకర్ సావిత్రి తమ 5 ఏళ్ల కుమారుడు గురించి ఇలాంటి మాటలు విని గుండెలు పగిలేలా రోదించారు. వారికి లేక లేక కలిగిన ఒక్కగాను ఒక్క కొడుకు. అతని కోసం సావిత్రి ఎంతో కష్టపడి ఎన్నో బాధలను అనుభవించింది. పెళ్ళైన 10 ఏళ్ల తర్వాత సావిత్రికి ఆ కొడుకు పుట్టాడు. అయితే ఆ బిడ్డ పుట్టిన ఆనందం ఎక్కువ కాలం వారికి నిలవలేదు. బిడ్డను కోల్పోయిన బాధను అనుభవిస్తూ సావిత్రి పరిస్థితి చాలా దయనీయంగా మారింది. ఆ బాధతో దేవుణ్ణి దర్శించుకోకుండానే కన్నీళ్లతో ఇంటికి తిరిగి వచ్చారు. అయితే వారు తమ జీవితంలో ఆ బాధాకరమైన ప్రయాణాన్ని మర్చిపోలేదు. సావిత్రి ఉమాశంకర్ తమ గ్రామానికి తిరిగి వచ్చినప్పుడు గ్రామస్తులు మీ అబ్బాయి ఎక్కడా అని చాలా ప్రశ్నలు అడిగారు. మీ అబ్బాయి కోసం మీరు వెతకలేదా, పోనీ మీకు దొరకలేదా అంటూ సావిత్రి ఉమాశంకర్ని రకరకాల ప్రశ్నలు అడిగేసరికి వారు చాలా కలత చెందారు. కానీ వారికి మాత్రమే భగవంతుడి లీలలు తెలుసు. కాలం గడుస్తుంది. ఇప్పుడు సావిత్రి ఉమాశంకర్ ఇంట్లో ఒంటరిగా మిగిలిపోయారు. చాలా కాలం వరకు సావిత్రి ఇంకో బిడ్డకు జన్మనివ్వాలి అన్న ఆలోచన పెట్టుకోలేదు. ఎందుకంటే ఆ సంఘటన తర్వాత సావిత్రి విలవిలలాడిపోయింది. ఇక ఈ లోకంలో తనకి పిల్లలు వద్దు అని సావిత్రి ఎప్పుడూ ఉమాశంకర్తో చెప్పేది. దేవుడు నా గొప్ప ఆనందాన్ని దోచుకున్నాడు, అంతకు మించిన ఆనందం నాకు అక్కర్లేదు అని బాధపడుతూ ఉండేది. అప్పుడు ఉమాశంకర్ సావిత్రికి చాలా నచ్చ చెప్తాడు. కానీ సావిత్రి మాత్రము తన బాధకు ఇక మరిచిపోలేకపోయేది. ఆ సంఘటన జరిగి దాదాపు 25 సంవత్సరాలు గడుస్తున్న సావిత్రి ఉమాశంకర్ ఆ షాక్ నుంచి ఇంకా తేరుకోలేదు. ఎందుకంటే అతను వారి ఏకైక కుమారుడు. ఆ తండ్రి తన కొడుకుని ఎంతగానో ప్రేమించాడు. కొడుకు పోయిన బాధ ఎలా ఉంటుందో ఆ తల్లిదండ్రులకు మాత్రమే తెలుసు. దేవుడు ఏది చేసినా ఒక కారణంతోనే చేస్తాడు అనడానికి ఈ ఘటనే ఒక ఉదాహరణ. ఈ సంఘటన జరిగిన 25 సంవత్సరాల తర్వాత అదే కుమారుడు తన తల్లిదండ్రులను కలవడానికి ఇంటికి తిరిగి వచ్చాడు. అది కూడా ఎస్పీగా. మీరు ఈ సంఘటనను నమ్మరు, కానీ ఇది మధ్యప్రదేశ్లో జరిగిన నిజమైన సంఘటన. ఉత్తరాఖండ్లో ఈ బస్సు ప్రమాదం జరిగింది, కానీ దీని ఫైనల్ సెటిల్మెంట్ మాత్రము మధ్యప్రదేశ్లోనే జరిగింది. 25 ఏళ్ల తర్వాత తన తల్లిదండ్రులు బతికే ఉన్నారు అని తెలుసుకున్న అఖిల్ తల్లిదండ్రులను వెతుక్కుంటూ అదే గ్రామానికి చేరుకుని తన పుట్టిన ఇంటికి చేరుకున్నాడు. అఖిల్ తన తల్లిదండ్రుల వద్దకు చేరుకుని నేను మీ కొడుకుని, మీ అఖిల్ని అని చెప్పడం మొదలుపెట్టాడు. వాళ్ళు అతని మాటలు నమ్మకుండా ఏయ్, ఏం జోక్ చేస్తున్నావా అని అడిగారు. 25 ఏళ్ల క్రితం ఉత్తరాఖండ్లో జరిగిన బస్సు ప్రమాదంలో మా అబ్బాయి చనిపోయాడు, నువ్వు ఎవరివి, అసలు మా అబ్బాయివని ఎందుకు చెప్తున్నావు అని అడిగారు. తమకు బోళ్ళంత ఆస్తి ఉందని తెలిసి, వారసులు రేరని తెలిసి తనకు తాను మా కొడుకు అని చెప్పుకుంటున్న తప్పుడు వ్యక్తి అని అంటూ ఉమాశంకర్ ఆ పిల్లవాడిని అనుమానించాడు. ఉమాశంకర్ జీవితంలో దేనికి లోటు లేదు, కేవలము పిల్లలు లేరు అన్న బాధ తప్ప. నా ఆస్తిని కబ్జా చేయడానికి ఇలా కొడుకునని చెప్పుకుంటూ మోసం చేయడానికి వచ్చాడేమో అనుకున్నాడు. ఎవరిని అంత తొందరగా నమ్మడం మంచిది కాదు కూడా అనుకున్నాడు మనసులో. అయితే ఎస్పీ మాట్లాడుతూ నేను మీ ఒక్కగాని ఒక్క కొడుకుని అని చెప్పినా వాళ్ళు నమ్మలేదు. ఉమాశంకర్ సావిత్రి అతని మాటలను ఖండించారు. మా కొడుకు 25 సంవత్సరాల క్రితం చనిపోయాడు, తిరిగి ఇక్కడికి ఎలా వస్తాడు అని చెప్పింది సావిత్రి. తర్వాత ఎస్పీ సార్లో ఒక విషయాన్ని గమనించింది. వాస్తవానికి 5 ఏళ్ల అఖిల్ మెడపై ఒక పచ్చబొట్టు ఉండేది. ఇప్పుడు ఆ ఎస్పీ మెడపై కూడా అలాంటి పచ్చబొట్టునే ఆమె గమనించింది. సావిత్రి చూపు ఆ పచ్చబొట్టు మీద పడగానే సావిత్రి ఉమాశంకర్తో మాట్లాడుతూ, ఆగండి, ఈ అబ్బాయి చెప్పింది నిజమే కావచ్చు, ఇతను మన కొడుకే అని చెప్పడం మొదలుపెట్టింది. అప్పుడు ఉమాశంకర్ మాట్లాడుతూ, సావిత్రి ఏం మాట్లాడుతున్నావు, నీకు పిచ్చి పట్టినట్లుంది అంటాడు. మన అబ్బాయి బ్రతికే ఉన్నాడని నువ్వు అనుకుంటున్నావా? బస్సు ప్రమాదంలో మన అబ్బాయి ప్రాణాలతో బయటపడ్డాడని నువ్వు భావిస్తున్నావా? మనము పిల్లాడి కోసం ఎంత వెతికినా ఎక్కడా దొరకలేదు కదా అని అన్నాడు. అప్పుడు సావిత్రి మాట్లాడుతూ ఉమాశంకర్తో ఇలా చెప్పింది, అఖిల్ మెడపై చిన్నప్పుడు ఒక పచ్చబొట్టు ఉండేది చూడండి, ఇతని మెడ మీద కూడా అదే పచ్చబొట్టు నిజంగా ఉందని చెప్తోంది. మెడపై అలాంటి పచ్చబొట్టు చాలా మందికి ఉండొచ్చు అన్నాడు ఉమాశంకర్. ఒక తల్లి ఆప్యాయత తన కొడుకును ఏదో ఒక విధంగా గుర్తిస్తుంది, అదే తల్లి ప్రేమ అంటే. ఇక సావిత్రి ఉమాశంకర్ల మధ్య కొడుకు విషయంగా చాలా చర్చ జరిగింది. కానీ సావిత్రి తను నా కొడుకు కాదని ఒప్పుకోలేదు. ఇతను నా కొడుకే అని సావిత్రి మొండికేసింది. ఇదంతా ఎస్పీ గమనిస్తున్నాడు. ఎస్పీ కూడా అమ్మా నాన్న నేను మీ కొడుకుని అని గట్టిగా చెప్తున్నాడు. ఇప్పుడు ఉమాశంకర్ మాట్లాడుతూ, నువ్వు మా కొడుకువైతే నీకేం జరిగిందో ఎలా బ్రతికావో చెప్పు అని అడిగాడు. అప్పుడు ఎస్పీ అఖిల్ మాట్లాడుతూ, ఈ సంఘటనకు సంబంధించిన నిజాన్ని చెప్తాను. నిజానికి ఆ బస్సు ప్రమాదానికి గురి అయినప్పుడు ఆ బస్సులో ఒక సాధు మహారాజు కూడా కూర్చున్నాడు. వాస్తవానికి ఆ ప్రమాదం జరిగినప్పుడు తన బస్సులో నుంచి లోయలో పడి ఒక మూలన ఉన్న రాయిని ఢీకొట్టుకుని కిందకి జారి పడిపోయినట్లు చెప్పాడు. అప్పుడు తనను ఆ సాధు మహారాజ్ చూశాడని చెప్పాడు. అప్పటికి అతను చాలా చిన్నవాడు కావడంతో అఖిల్ని ఎవ్వరూ సరిగ్గా వెతకలేకపోయారు. కాబట్టి ఎంత వెతికినా అతని ఆచూకీ లభించలేదు. అప్పుడు అఖిల్ మొత్తం నిజం చెప్పాడు. నిజానికి నేను ఆ ప్రమాదంలో దెబ్బతిన్నప్పుడు నన్ను ఒక సాధు మహారాజ్ చూశాడు. మీరంతా వెళ్ళిపోయారని ఆ సాధు మహారాజ్ నాకు చెప్పాడు. ఎక్కడ పుట్టావో ఎక్కడి నుంచి వచ్చావో మీ తల్లిదండ్రులు ఎవరో తెలియదు అని. దానితో ఆ సాధు మహారాజ్ అఖిల్ని తన గుడిసెలో ఉంచుకుని జాగ్రత్తగా చూసుకున్నాడు. నిజానికి ఆయన మామూలు సన్యాసి కాదు, తన ప్రాణాలను కాపాడిన దైవం. ఆ సాధు మహారాజ్ అఖిల్ తన తల్లిదండ్రులకు జరిగిన విషయం మొత్తము కూడా చెప్పాడు. నా ప్రాణాలను కాపాడిన ఒక సంవత్సరం తర్వాత ఆ సాధు మహారాజ్ నన్ను అనాథాశ్రమానికి పంపారు. ఎందుకంటే ఆ సాధువు మంచివాడు, అతను ఎప్పుడూ ఒకే చోట ఉండడు. అందుకే ఒక అనాథాశ్రమంలో చేర్చి వెళ్ళిపోయాడు. అక్కడ తాను చదువుకుని పెరిగి పెద్దవాడిని అయ్యాను అని చెప్పాడు. బాగా చదువుకుని ఎస్పీ స్థాయికి చేరుకున్నట్లు చెప్పాడు. అఖిల్ చదువులో చాలా తెలివైనవాడు. ఆ సమయంలో అఖిల్ ఉత్తరప్రదేశ్లోని ఒక చిన్న గ్రామంలో అనాథాశ్రమంలో ఉండేవాడు. అతని వెనుక ఎవ్వరూ లేరని అఖిల్కి తెలుసు. అనాథాశ్రమంలో అఖిల్ కూడా చాలాసార్లు ఇబ్బందులను ఎదుర్కొన్నాడు. చాలాసార్లు అఖిల్ ఆరోగ్యం క్షీణించింది. అఖిల్కి బ్రతికే అవకాశం కూడా లేదు. కానీ అఖిల్ని ఏదో అద్భుత శక్తి కాపాడుతూ వచ్చింది.
అఖిల్ తన జీవితంలో చాలా కష్టాలను చూశాడు. అప్పుడు అఖిల్ తల్లిదండ్రులు మాట్లాడుతూ, ఇదంతా బానే ఉంది, కానీ మేము ఇక్కడ నివసిస్తున్నామని, మీ తల్లిదండ్రులు ఇంకా బతికే ఉన్నారని నీకు ఎలా తెలుసు అని వాళ్ళు అడిగారు. వాస్తవానికి తాను గజియాబాద్ ఎస్పీగా పనిచేస్తున్నానని అఖిల్ చెప్పాడు. అక్కడ నేను గవర్నమెంట్ క్వార్టర్స్లో ఉంటూ ఉద్యోగం చేసుకుంటున్నాను. అప్పుడు నేను ఒక అద్భుతమైన సాధువును కలిశాను. ఆయన నన్ను చూడగానే మీరు అనాథ బిడ్డ కదా అన్నాడు. నేను కూడా అవును స్వామి, మీరు చెప్పింది నిజమే, కానీ మీకు ఎలా తెలుసు అని అడిగాను. అప్పుడు ఆ సాధు మహారాజ్ అఖిల్ ముఖంలోకి చూసి, నీకు యాక్సిడెంట్ జరిగింది, ఆ యాక్సిడెంట్లో నువ్వు మీ అమ్మా నాన్నల నుంచి విడిపోయావు, అప్పటి నుంచి అనాథాశ్రమంలో పెరిగావు అని చెప్పాడు. ఆ మాటలు విన్న నేను, ఏంటి మీరు జోక్ చేస్తున్నారా అని అడిగాను. నేను అనాథాశ్రమంలో పెరిగానని నాకు తెలుసు, కానీ నా తల్లిదండ్రులు జీవించి ఉన్నారని, నాకు ప్రమాదం జరిగిందని మీరు ఎలా చెప్తున్నారు అని అడిగాను. అప్పుడు ఆ సాధు మహారాజ్ మాట్లాడుతూ ఇలా అన్నాడు, బాబు, ఈ భూమి మీద ఉన్న ప్రతి వ్యక్తి యొక్క భవిష్యత్తును, వారి ముందు వెనక జీవితాన్ని నేను చూడగలను అని చెప్పాడు. ఆ మాటలు విన్నాక అతను పిచ్చివాడని నేను అనుకున్నాను. మీకు దక్షిణ కావాలంటే అడగండి, కానీ ఇలాంటి అర్థం పర్థం లేని విషయాల గురించి పెద్దగా మాట్లాడకండి అని అతనితో చెప్పా. అలా నేను ఆ సాధు మహారాజ్కి 50 రూపాయలు దక్షిణ ఇచ్చి, ఓకేనా గురువు గారు, ఇది తీసుకోండి, నన్ను నా పని చేసుకోనివ్వండి అన్నాను. అప్పుడు ఆ సాధు మహారాజ్ మాట్లాడుతూ, మీరు నన్ను అవమానిస్తున్నారని అన్నాడు. నేను మీకు నిజం చెప్తున్నాను, మీ తల్లిదండ్రులు ఇంకా జీవించి ఉన్నారు, వారింకా మీకోసం ఎదురు చూస్తున్నారు అంటా చెప్పాడు. దానికి నాకు బాగా కోపం వచ్చింది. మీరు ముందు లేచి ఇక్కడ నుండి బయలుదేరండి, నన్ను నా పని చేసుకోనివ్వండి, లేకపోతే మిమ్మల్ని కూడా జైల్లో బంధిస్తాను అని చెప్పా. ఆ సమయంలో ఆయన, నాయనా, నువ్వు నన్ను జైల్లో బంధించవచ్చు లేదా చెంప దెబ్బ కూడా కొట్టవచ్చు, కానీ నేను నీకు చెప్పేది నిజం అన్నాడు. అప్పుడు ఆ సాధు మహారాజ్ నా తలపై చెయ్యి వేయడంతో 2 నిమిషాలలో నా పాత జీవితంలోనికి వెళ్ళిపోయా. సాధువు చెప్పినవన్నీ నాకు కళ్ల ముందు కనిపించాయి అన్నాడు ఎస్పీ. కళ్ళు తెరవగానే ఆ సన్యాసి అక్కడి నుండి మాయమైపోయాడని, ఈ అద్భుతము చిన్న అద్భుతం ఏమీ కాదంటూ చెప్పుకొచ్చాడు. ఇదంతా ఎస్పీ తన తల్లిదండ్రులకు చెప్తూ ఉండగా, అవును, బహుశా నువ్వే మా కొడుకువై ఉంటావు. ఎస్పీ మాటలలో అతని తల్లిదండ్రులు కూడా నమ్మడం ప్రారంభించారు. సాధు మహారాజ్ ఎస్పీ తలపై చెయ్యి వేసినప్పుడు తన తల్లిదండ్రులు ఎలా ఉంటారో, ఎక్కడ నివసిస్తున్నారో, తన తల్లిదండ్రులు నిజమైన వారో కాదో అన్నీ చూపించాడు. అలాగే ఈ మాట కూడా చెప్పాడు, మీకు విశ్వాసం లేకపోతే మీరు ఆ ప్రదేశానికి వెళ్ళండి, మీ మనసులో చూసిన ప్రదేశానికి వెళ్ళండి, నన్ను నమ్మండి అన్నాడు. అలా ఆ సాధు మహారాజ్ చెప్పడంతో అడ్రస్ తెలుసుకుని ఇక్కడికి వచ్చాను అని చెప్పాడు. ఎస్పీ అతను తన తల్లిదండ్రులను కలవడానికి గ్రామానికి రాకముందు తన తల్లిదండ్రుల గురించి అన్ని విషయాలను కూడా బాబా ద్వారా తెలుసుకున్నాడు. ఆ సంఘటన విన్న తర్వాత సావిత్రి, ఉమాశంకర్ బిగ్గరగా ఏడవడం ప్రారంభించారు. ఇక సావిత్రి మాట్లాడుతూ, నేను చెప్పాను కదండి, దేవుడు మన కోరిక తీర్చడం లేటు కావచ్చేమో కానీ నిజంగా తీరుస్తాడని చెప్పాను కదా.
అంది ఆనందంతో. ఆ బస్సులో ఎంతో మంది ప్రయాణికులు ఉన్నారు. అంతమంది చెప్పారు మీ కొడుకు చనిపోయాడని, ఆ బిడ్డ ఇక ఈ లోకంలో ఉండకపోవచ్చని వారంతా భావించారు. కానీ ఉమాశంకర్ సావిత్రి మాత్రము ఆ మాటల్ని ఎప్పుడూ నమ్మలేదు. అయితే తమ బిడ్డ చనిపోయాడని బయటకు మాత్రం అందరికీ చెప్పేవాడు ఉమాశంకర్. కానీ తన కొడుకు ఇంకా ఎక్కడో బ్రతికే ఉన్నాడని అతను మనస్సాక్షి అతనికి చెప్తూ ఉండేది. ఒక వ్యక్తి యొక్క మనస్సాక్షి మాత్రమే వాళ్లకు సంబంధించిన వాళ్ళ వారి యొక్క అన్ని విషయాలు, అన్ని సంకేతాలు అందుతూ ఉంటాయని చాలామంది అంటారు. వాస్తవానికి ఎస్పీ ఇంటికి తిరిగి వచ్చినప్పుడు వారి తల్లిదండ్రులను చూడగానే ఎస్పీ కూడా ఏడవడం ప్రారంభించాడు. ఈ సంఘటన అంతా విన్న సావిత్రి, ఉమాశంకర్ ఎస్పీని కౌగిలించుకుని ఏడవడం మొదలుపెట్టారు. నిన్ను గుర్తించడంలో మేము తప్పు చేశాము, నిన్ను తప్పుడు వ్యక్తిగా భావించాము, మమ్మల్ని క్షమించు అన్నారు. అప్పుడు ఎస్పీ మాట్లాడుతూ, ఎవరికైనా ఇలాగే అనిపిస్తుంది. 25 ఏళ్ల తర్వాత కొడుకు తల్లిదండ్రులను కలిసేందుకు వస్తే ప్రతి తల్లిదండ్రులకి ఇలాంటి అనుమానాలే వస్తాయి అన్నాడు. ఈ ఘటన గురించి గ్రామం అంతా తెలిసిపోవడంతో గ్రామస్తులందరూ ఉమాశంకర్ సావిత్రులను చూసి, మీరిద్దరూ చాలా అదృష్టవంతులు, మీ జీవితంలో ఇలాంటి ఒక గొప్ప రోజు వచ్చింది, దేవుడు మీ సంతోషాన్ని మీకు తిరిగి ఇచ్చాడని అభినందనలు చెప్పారు. ఉమాశంకర్ ఇంట్లో పండగ వాతావరణం నెలకొంది. ఇది ఇవాల్టి మన వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.